హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. ఇప్పుడైతే నేను మీకు నిన్నటి వీడియోలో చెప్పాను కదా, నేనైతే డైట్ స్టార్ట్ చేస్తున్నానని. దానిలో భాగంగా ఈరోజు నా కోసం అయితే నేను మష్రూమ్ కర్రీ చేసుకుంటున్నా. వెజ్ కర్రీ ఏమో, అంటే ఇది వెజ్జేలండి, ఇది ప్రోటీన్ కోసం అనమాట. ఇంకా ఇదేమో ఏంటిది, cabbage fry అండి. ఇది cabbage fry చేస్తాను ఆల్రెడీ. ఇంకోటేమో మష్రూమ్ కర్రీ చేస్తున్నా. ఓన్లీ కల్లుప్పు. ఓకే అండి, ఇదైతే అయిపోయింది కర్రీ. మీకు అది వేసిన తర్వాత మా ఆయన కొంచెం బిజీగా ఉన్నారు టీవీ చూడటంలో. ఇలా ఇది అయిపోతుందని నేను వేస్తా అంటే నేను ఇందులో ఏం వేసుకోలేదండి, జస్ట్ కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఉప్పు కారం పసుపు కొంచెం మిరియాల పొడి వేసుకున్నాను అంతే. దగ్గరికి ఫ్రై లాగా చేసేసుకున్నా. ఇదైతే అయిపోయింది, ఇంకా ఆఫ్ చేసేద్దాము. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే నేను తినవలసిన కర్రీస్ అయితే రెడీ చేసుకున్నా. నేను ఏం తింటానో అది నేను మీకు మామూలుగా చూపిస్తాను. అంటే నేను ఇప్పుడు స్టార్ట్ చేస్తున్నాను కాబట్టి నేను డైట్ స్టార్ట్ చేశాను మీకు చెప్తానన్నాను కదా, నేను ఇప్పుడు స్టార్ట్ చేస్తాను కాబట్టి ఇది చూపిస్తున్నాను అనమాట. ఇప్పుడు నా వెయిట్ కూడా చూపిస్తాను మీకు, నా వెయిట్ ఎంత ఉన్నాను ఏంటి అన్నది మీకు చూపిస్తాను. అలాగే నెల రోజుల తర్వాత నేను ఎంతకి వచ్చాను, నేను ఈ డైట్ తీసుకోవడం వల్ల నేను ఎంత అయ్యాను, నాకు ఇందులో ఎట్లా ఉంది ఈ డైట్ అనేది నేను మీకు మళ్ళీ అప్పుడు చెప్తాను అనమాట. అంటే వెయిట్ లాస్ అయిన తర్వాత చెప్తాను. అంటే నేను ఇప్పుడు ప్రజెంట్ వెయిట్ మీకు చూపించాలి కదా, అంటే మీకు తెలియాలి కదా, అంటే నేను అసలు తగ్గానా లేదా అన్నది. నేనైతే చాలా వెయిట్ పెరిగిపోయానండి. అంటే ఏంటంటే ఈ బిజినెస్ స్టార్ట్ చేయకముందు ఎయిటీస్లో ఉన్నాను అనమాట. ఇప్పుడు ఇంకా నైంటీ ప్లస్ అయిపోయింది. అంటే వెయిట్ పెరిగిపోయా. ఎందుకంటే టెన్షన్ ఎక్కువ అయిపోయి ఏది పడితే అది తినేయడం, అంటే టైం కాని టైంలో తినేయడం, నిద్ర లేకపోవడం, దీనివల్ల బాగా వెయిట్ అనేది పెరిగిపోయి టెన్షన్ ఎక్కువైపోయి బాగా నాకు మొన్నటిదాకా తలనొప్పి కూడా వచ్చింది. ఇంకా అందుకని చెప్పి ఇంకా ఈ డైట్ అనేది స్టార్ట్ చేయడం అనేది నేను స్టార్ట్ చేశాను అనమాట. చాలామంది నేను నిన్న వీడియో పెట్టాను కదా, నాకు కాల్ చేశారు, సంజు ఎందుకు నువ్వు అంత వర్క్ చేస్తున్నావు కదా, మళ్ళీ డైట్ చేస్తే మళ్ళీ నీకేమన్నా ఇబ్బంది అయిద్ది, చూసుకో, మరి ఎందుకు నార్మల్గానే ఫుడ్ తీసుకో, మామూలుగా ఏం కాదులే, నువ్వు నువ్వు ఉన్నదానికి నీకు ఆ వెయిట్ సరిపోతుంది, చాలా హార్డ్ వర్క్ చేస్తావు కదా, ఇప్పుడు డైటింగ్ అనేది స్టార్ట్ చేస్తే మళ్ళీ మీరు వర్క్ చేసేటప్పుడు నీకు ఇబ్బంది అయిద్ది అని చెప్పేసి. అట్లా ఏం కాదండి, అందుకనే కదా వాళ్ళు మనకి నా బాడీకి ఏవి కావాలో అవన్నీ తీసుకుంటున్నాను అనమాట నేను. ఇప్పుడు నేను కరెక్ట్ వెయిట్ అయితే ఏం లేను, చ అసలు ఉండేదానికంటే చాలా ఉన్నాను అనమాట. అంత వెయిట్ ఉండకూడదు, ఎందుకంటే నేను హైట్ ఫైవ్ టూనో ఫైవ్ త్రీనో అట్లా ఉంటా అంతే. మళ్ళీ నా ఏజ్ థర్టీ త్రీ అండి, కానీ నేను వెయిట్ చాలా ఉన్నా. నేను ఇప్పుడు వెయిట్ మీకు చూపిస్తాను, పదండి. ఓకే, ఇప్పుడు నేను చూడండి వెయిట్ చూపిస్తాను మీకు. Ninety eight point two five చూసారు కదా. మరి ఇంత వెయిట్ ఉంటే వెయిట్ తగ్గడం కరెక్టా కాదా మీరు చెప్పండి. నేను అసలు చాలా టెన్ కేజీస్ పైన పెరిగిపోయాను అనమాట. అంటే ఇది స్టార్ట్ చేసిన తర్వాత ఇంకెక్కువే చెప్పాలంటే. ఇంకా అందుకని చెప్పేసేసి నేను స్టార్ట్ చేశానండి డైట్ చేయడం. ఇప్పుడు నేను ఏం తింటాను ఏంటన్నది నా మీల్ ప్లేట్ కూడా మీకు చూపిస్తాను, ఓకేనా. ఇప్పుడు నేను ఖచ్చితంగా ఇప్పుడు నైంటీ ఎయిట్ ఉన్నా కాబట్టి నేను ఎంత వెయిట్ తగ్గుతానో వన్ మంత్ తర్వాత మనం చూద్దాము. ఇవాళ డేట్ ఎంతో మరి నాకు అంత ఐడియా లేదు, ఇరవై ఏడా ఇరవై ఎనిమిదా ఈరోజు ఏమోనండి, డేట్ అయితే నాకు కరెక్ట్గా గుర్తులేదు, ట్వంటీ సెవెన్ ట్వంటీ ఎయిట్ నేను కరెక్ట్గా చూసుకోలేదు, గుర్తుపెట్టుకోండి. అంటే మళ్ళీ వచ్చే నెలాఖరికి, ఏప్రిల్ నెలాఖరికి అలా మీకు మళ్ళీ నేను చూపిస్తాను. నెలాఖరికి కానీ లేదా మే ఫస్ట్కి అట్లా నేను మళ్ళీ మీకు చెప్తాను ఎంత వెయిట్ ఉన్నాను ఏంటి, నేను ఎంత తగ్గానని. నా వెయిట్లో బాగా రిజల్ట్ కనిపిస్తే కనుక నేను ఖచ్చితంగా నేను ఎక్కడ డైట్ తీసుకుంటున్నా, ఎవరి దగ్గర తీసుకుంటున్నా, ఇవన్నీ కూడా ఆ డీటెయిల్స్ అన్నీ కూడా మీకు ఇస్తాను, ఓకేనా. అంటే ఫస్టే నేను చెప్పను, ఖచ్చితంగా తగ్గిన తర్వాత నేను వాళ్ళ గురించి చెప్తానన్నమాట, ఓకేనా. ఇప్పుడు నేను ఏం తింటున్నాను ఏంటన్నది కూడా నేను మీకు చూపించేస్తాను.
ఇదా నీ ప్లేటు? రైస్ లేదుగా అందులో.
రైస్ లేదు నా డైట్లో, ఓన్లీ వెజ్జీసు, కీరా,
హుహు. ఓన్లీ కర్రీసే తినాలి నువ్వు.
only curries, nuts.
బాగుంది.
ఓకే ఫ్రెండ్స్, మరి నా వెయిట్ చూసారుగా, నా వెయిట్ చూసాక ఖచ్చితంగా నేను డైట్ చేయాలి. ఇప్పుడైతే నేను స్టార్ట్ చేస్తున్నా, చూసారుగా ఇదే అనమాట నేను తినేది.
కాకపోతే బాగానే తింటున్నావు, ఫుల్గానే ఇచ్చారు తినడానికి కూడా. కాకపోతే అవి రైస్ లేదు అంతే.
అంటే రైస్ లేదు, ఇంకేం తినడానికి లేదు అసలు. ఇంకా అదేంటి క్రేవింగ్స్ వచ్చినాయి కదా అని స్నాక్స్ కానీ స్వీట్స్ కానీ అసలు ఇంకేం తినడానికి లేదు, ఓన్లీ ఇంతే. ఇది కూడా క్వాంటిటీస్ అనమాట,
కాకపోతే ఇది ఒక్కటే కర్రీస్ కాదు, మారుతూ ఉంటాయి అన్నమాట.
మారుతూ ఉంటాయి డైలీ. వెజ్జెస్ అన్నీ తినొచ్చు, ఒక దుంపలు అవి కాకుండా ఇక ఇవి కూడా అంతేనండి. ఇప్పుడు ఇవాళ అయితే నేను స్టార్ట్ చేస్తున్నాను కదా, ఫస్ట్ డే అనమాట.
నీ ప్లేట్ కంటే నా ప్లేటే బాగుందిగా. నీతో పాటు నేను కూడా ఇవే తినాలేంటి ఇక?
ఫ్రెండ్స్ ఇప్పుడు నేను చెప్తున్నారు కానీ నీతో పాటు నేను ఇదే తినాలని చెప్పి అది కాదు యాక్చువల్గా. అంటే ఇప్పుడు అదే తింటారు. ఆయన మధ్యాహ్నం ఏమి సెలెక్ట్ చేసుకుని చెప్పారో తెలుసా అనుకోండి, మరి నెక్స్ట్ వీడియోలో వచ్చింది, వీడియో మాత్రం కంపల్సరీ చూడండి. ఆయన ఏటకాలను వట్టి తొనకలు కలిపి పాయా చేయమన్నారండి. మధ్యాహ్నం ఆయన తినేది అదనమాట. నా నాకు మాత్రం ఇంకేం లేదు, ఇంకా మధ్యాహ్నం ఏం లేదు. మళ్ళీ ఈవినింగ్ తింటా, మళ్ళీ ఈవినింగ్ ఏదైనా ఒక వెజ్ కర్రీ, ఒక టూ ఎగ్స్ కానీ ఇంకా అంతే అనమాట. సేమ్ ఇంతే. ఇంకా ఇంకా ఈ నట్స్ కూడా ఉండవు మళ్ళీ ఈవినింగ్. అది ఆయన నీతో పాటు నేను కూడా ఇదే తినాలా అని చెప్తున్నారు కానీ అట్లా ఏం ఉండదు, ఆయన ఆయనే తింటారనమాట. కాకపోతే వెజ్ కర్రీస్ అవి
ఈ ఒక్క పాటుగా ఇంకా అడ్జస్ట్ అయ్యాను అనమాట. సరే ఎందుకులే, ఈ రెండు వెజ్ కర్రీసేగా నాకు, నీకు నాన్ వెజ్ ఇది ఒకటి.
కానీ అలా కాదండి. కానీ ఆయనకు కూడా వెజ్ ఇష్టమే. ఇట్లాగా ఉడికి ఉడకని కూరలు బాగా బాయిల్ చేయని కాకుండా ఇట్లా వండితే ఆయనకు కూడా ఇష్టమే వెజ్. నాకైతే బాగానే ఉంది, రాను రాను ఎలా ఉండిద్దో నాకు తెలీదు. ప్రజెంట్ అయితే బాగానే ఉంది, తినొచ్చు.
నాన్ వెజ్ కంటే ఈ కర్రీసే బాగున్నట్టున్నాయి. ఉమ్?
అవును, కానీ మన నోటికి రుచిగా ఉంటుందని అవి తింటాం కానీ అవి తిన్నాక ఇవి తినాలి ఎప్పటికైనా సరే.
ఉమ్, బాగుంది. కూర ఎక్కువ, అన్నం తక్కువ.
డైట్ అనే వచ్చేసరికి స్టైల్గా స్పూన్తో తింటున్నాను అనుకోమాకండి, ఇవి కర్రీస్ కదా, దీంతో తింటేనే ఈజీగా ఉంది. చేత్తో తినలేం కదా కర్రీస్. కర్రీస్ మాత్రం సూపర్గా ఉన్నాయి.
పుట్టి కర్రీసే తినే విధంగా చేసుకున్నావా?
మా ఆయన ఎప్పుడు అంటూ ఉండేవాడు, రైస్ తక్కువ తిను, కర్రీ ఎక్కువ తిను, కర్రీ ఎక్కువ తిను. నేను కర్రీ ఎక్కువ తినేదాన్ని కాదు, ఇప్పుడు ఓన్లీ కర్రీసే తినాల్సి వస్తుంది.
నాకు రైస్ అంతే, నీకు రైస్ లేదు, అంతే తేడా. నీకన్నా ఎక్కువ నేనే తింటున్నట్టున్నాయి కర్రీస్.
నాది క్వాంటిటీ, నీది నీకు అలా ఏమి ఉండదుగా, నువ్వు ఎంతైనా తినొచ్చు. ఓకే ఫ్రెండ్స్, నేను మరి నేను చూసారు కదా స్టార్ట్ చేసింది ఇట్లానే ఉంటుంది అనమాట. రోజు డైలీ నాది ప్లేటు, నేను ఇదే తినాలి.
మామూలుగా ఎంతకన్నా తక్కువ తినేదానివి ఇప్పుడు ఎంత తినాల్సి వస్తుంది?
ఎంతగానో ఇందులో సగం తినేదాన్ని నేను మామూలుగా అయితే, కర్రీస్ తిన్నా రైస్ తిన్నా సగమే తినేదాన్ని. కానీ ఇప్పుడు క్వాంటిటీ ప్రకారం ఇంత తినాల్సి వస్తుంది అనమాట. అంటే ఇంక మనం ఇంకేం తినం కదా, ఖచ్చితంగా మరి మన బాడీకి సరిపోవాలి కాబట్టి ఇంకా ఇవన్నీ తినాలన్నమాట.
మూడు సార్లు రెండు సార్లు అయింది.
మూడు సార్లు రెండు అంటే పొద్దున్న టిఫిన్ చేస్తాం, మధ్యాహ్నం నైట్ భోజనం చేస్తాం కదా. అట్లా కాకుండా ఓన్లీ టూ టైమ్స్ మాత్రమే తినాలి, ఇంకేం తీసుకోకూడదు. టీ, పాలు, కాఫీ, మజ్జిగ, పెరుగు ఇట్లాంటి ఇంకేం ఉండవు, స్నాక్స్ ఉండవు, స్వీట్స్ ఉండవు. ఇంకా ఏదైనా చూసి తినాలనిపించిన ఇప్పుడు రోడ్డు మీదకి వెళ్ళి నాకు అక్కడ పానీపూరి ఉందంటే కుదరదు ఇక. ఇంకా పానీపూరి కూడా తినడానికి లేదు, ఏది తినడానికి లేదు. ఇంకా కంపల్సరీ ఓన్లీ ఇవి మాత్రమే తినాలి.
చూసారు కదా, కొంచెం ఫస్ట్ రోజు కష్టం అనిపిస్తుంది. అంటే రాను రాను అలా ఏదైనా అలవాటు అయిపోద్దిలేండి, ఇబ్బంది ఏం లేదు. కానీ కర్రీస్ మాత్రం సూపర్ ఉన్నాయి. మష్రూమ్ ఫ్రైలా చేశాను, అది కూడా ఇంచుమించు ఇది కూడా కొంచెం ఫ్రై లాంటిదే, కానీ ఇది చాలా బాగుంది తింటే. మష్రూమ్ అయితే ఇంకా మష్రూమ్ ఎట్లా ఎట్లా వండినా బాగుండిద్ది. చాలా అయితే చాలా నచ్చినాయి. అలాగే మధ్య మధ్యలో కీరా దోసకాయ నంచుకొని తింటున్నా. అవి స్వీట్స్ ఆల్రెడీ తినేసాను అనమాట, ఫస్ట్ అవే తిన్నాను. చూసారుగా, మళ్ళీ తర్వాత రిజల్ట్ అనేది చూద్దాము. ఓకేనా ఫ్రెండ్స్, డైలీ అయితే మీకు మామూలు అన్ని వీడియోస్ వస్తూనే ఉంటాయి. ఓకేనా, మరి మన వీడియోస్ అన్నీ అలాగే ఆదరించండి. నేను చాలా వెయిట్ చేస్తున్నా ఇప్పుడు నెల రోజులు అయిద్దా అని. అంటే ఆ క్యూరియాసిటీ ఉండిద్ది కదా, ఖచ్చితంగా మనం తగ్గుతామన్న ఫీలింగ్ ఉండిద్ది కదా. నాకు కూడా అందరికీ ఎట్లా ఉంటుందో నాకు కూడా అదే ఫీలింగ్ ఉందన్నమాట. నాకైతే చాలా మంచిగా అనిపిస్తుంది. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ అయితే చేయండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.